ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం చిన్నబోయినపల్లిలో అటవీశాఖ అధికారులు స్థానిక పోడు రైతుల మధ్య వాగ్వాదం జరిగింది. గత నలభై ఏళ్లుగా సాగు చేస్తున్న భూముల్లో ఇటీవల అటవీశాఖ అధికారులు పండ్ల మొక్కలు నాటి వచ్చే ఫలాసాయాన్ని రైతులు వినియోగించుకోవాలని అన్నారు. కానీ ఈ రోజు మళ్లీ అటవీశాఖ అధికారులు తుమ్మ చెట్లు నాటేందుకు ప్రయత్నించగా రైతులు అడ్డుకున్నారు. దీంతో అటవీశాఖ అధికారులు స్థానిక పోడు రైతుల మధ్య తీవ్ర ఉద్రిక్తత నెలకొంది.
మాకేమొస్తుంది మేడం? ఆయన వచ్చి సమాధానం చెప్పాలి. ఎన్ని గంటలు ఎప్పుడు పెట్టాలి మేడం? అయిపోద్ది చెప్పేది మేడం. మేడం మేడం మీకు సమస్య నేను క్లియర్ క్లియర్ గా చెప్తాను.
సార్లు వచ్చినాక ఆన్సర్ చెప్తారు కదా.
మీకు సమస్యను, మాకు ఆవేశం ఎందుకు వచ్చిందో కూడా చెప్తాం మేడం.
నాకు కాదు చెప్పాల్సింది, సార్లు వచ్చినాక వాళ్ళు చెప్తారు, సార్లు వచ్చినాక వాళ్ళు చెప్తారు.
మా సమస్యను మేము క్లియర్ గా చెప్తాం.
మీరు ఆగమాగం చేస్తే
మా ఆవేశం ఆగం కాదు మేడం, మా బాధ మా బాధ మేడం.
ఒకటి ఇది ముప్పై ఇది
మేము చెప్తే అరవై ఎకరాలు మొక్కలు పెట్టుకున్నారు, రెడీ కత్తిలు. ఇవాళ మాకు తెలవకుంటే మీరు తుమ్మ మొక్క ఎట్లా పెడతారు ఈడ?
ఇది పది సంవత్సరాల ఒక సుదీర్ఘ పోరాటం అయినా కూడా మేము ఇక్కడ ఉన్నటువంటి అధికారుల మాట విని ఫలసాయం వల్ల మీరు బతుకుతారా బాబు అంటే వాళ్ళ మాటని మేము పెట్టుకున్నాం.
మేము ఎవరిని డిస్టర్బ్ చేయదలుచుకోలేం మేడం.
ఈరోజు పెట్టుకుంటే ఇప్పటికి ఎనభై ఎకరాలు పెట్టారు.
మేడం మీరు ఒక మాట చెప్పారు, రోడ్డు మీద వద్దు, ప్రజలకు ఇబ్బంది మాకు ఇబ్బంది అని లేచినాం.
మిగతా వాటికి మీరు తెచ్చి తుమ్మ మొక్కలు పెడతారు.
కానీ డిపార్ట్మెంట్ కి ఇబ్బంది బరాబర్ తెస్తాం.
తుమ్మ మొక్కలు పెడితే మేము అనుకుంటావా?
మేము నమ్మి పెట్టినాం మొక్కలు, నమ్మి పెట్టినాం.
మీరు ఒక ఎప్పుడైనా మీరు ఒక ప్రశ్న అడిగిరు, దానికి ఆన్సర్ విన్నాక ఆన్సర్ మీకు నచ్చితే మీరు సైడ్ ఉంటారు, మీకు నచ్చకపోతే అప్పుడు యాక్షన్ తీసుకోవాలి తప్ప మీరు ఏం వినకుండా మీకు ఇష్టం వచ్చినట్టు చేస్తా అంటే అది మీకు ఇబ్బంది, మాకు ఇబ్బంది, వీళ్ళందరికీ కూడా ఇబ్బంది.
ఇప్పుడు ఆ మొక్కలు పెడితే పెట్టిన
ఆగు, చెప్తున్నా కదా ఒకటి. ఆగమ్మ.
ఏం చేయమని చెప్పి చెప్పి ఎందుకు రాడు? మేడం అతను రాకపోతే అక్కడ ఆఫీసులు ముట్టడించాల్సి వస్తుంది. ప్లీజ్ సార్, ప్లీజ్ మేడం, ప్లీజ్, లేదు మా నిరసన తెలుపుతాం సార్. మేము మేము ఉండం. ఒక రెండు నిమిషాలు సభ్యులు మేడం. సభ్యులు రావాలి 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 రావాలి. ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం, ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం, ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం, ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం. మొక్కలు పెట్టుడు, మొక్కలు మెట్టుడు, మొక్కలు పెట్టుడు. ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం.